APPSC మెయిన్స్కి ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు Aarush Eduzone మెంటార్షిప్ ప్రోగ్రామ్లో జాయిన్ అవ్వండి. మరి కేవలం 2000 రూపీస్కి కంప్లీట్గా ఏ రోజుకి ఆ రోజు షెడ్యూల్ ఇవ్వడం, మెటీరియల్స్ కంప్లీట్గా మేమే అందించడం, తెలుగు ఇంగ్లీష్ మీడియం, అదేవిధంగా ప్రతి సబ్జెక్ట్ టాపిక్ అనుసరించి బిట్ బ్యాంక్స్ అనేటువంటివి అందించడం, మారినటువంటి ఏదైతే ఏపీపీఎస్సీ సరళి ఉందో దానికి అనుసరంగా అదేవిధంగా ప్రతిరోజు టెస్టులు పెట్టడం, అదేవిధంగా ప్రతి వీక్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేయడం, అదేవిధంగా personal guidance, A to Z classes, the best ఫ్యాకల్టీస్తో classes కూడా అందించడం. కేవలం 2000 రూపీస్కి మెంటార్షిప్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎల్లుండి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. హాయ్, మరి APPSC group 2 aspirants ఎవరైతే ప్రిలిమినరీ రాసి మెయిన్స్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారో మీకు మంచి శుభవార్త అయితే ఏపీపీఎస్సీ ఇవ్వడం జరిగింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి రిజల్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఏపీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్లో ఈ రిజల్ట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి 92,000 మంది సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్టు, దాంతోపాటుగా ఏవైతే కీలో అబ్జెక్షన్స్ వచ్చి కొన్ని క్వశ్చన్స్ డిలీట్ చేశారో ఆ డిలీటెడ్ క్వశ్చన్స్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. 1:100 బేస్ మీద మీకు సెలక్షన్ అయితే జరిగింది. కాబట్టి మీ యొక్క నెంబర్స్ అక్కడ సెలెక్టెడ్ లిస్ట్లో ఉన్నాయా లేదా అనేటువంటిది అయితే చెక్ చేసుకోండి. బట్ ఇంతకుముందు గ్రూప్ 1కి చేసినట్టుగానే ఏపీపీఎస్సీ ఈసారి కూడా కట్ ఆఫ్ మార్క్ ఎంత అనేటువంటిది మాత్రం క్లియర్గా మెన్షన్ చేయకుండా అభ్యర్థులు ఎవరైతే సెలెక్ట్ అయ్యారు అనేటువంటి అంశాన్ని మాత్రమే తెలియజేస్తూ సెలెక్టెడ్ మెంబర్స్ యొక్క లిస్ట్ అనేటువంటిది ప్రకటించింది. బట్ కట్ ఆఫ్ మార్క్ ఎంత అనేటువంటిది అయితే తెలియచేయలేదు. ఏదేమైనప్పటికీ 92,000 మంది లిస్ట్ అయితే అక్కడ ఉంది. ఆ లిస్ట్లో మరి మీరు మీ నెంబర్ అనేటువంటిది వెతుక్కోండి. ఖచ్చితంగా చాలామంది మినిమం కష్టపడ్డ వాళ్ళైనా సరే క్వాలిఫై అయ్యేటువంటి అవకాశం ఉంది. మరి మెయిన్స్ మెంటార్షిప్, కంప్లీట్ క్లాసెస్ అదే విధంగా మెంటార్షిప్, డైలీ టెస్ట్లు, daily schedule, classes A to Z అందించే the best programme కేవలం 2000 రూపీస్కే మనం అందిస్తూ ఉన్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో ఎల్లుండి నుంచి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో మంచి శుభవార్త అయితే వచ్చింది. ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. అదేవిధంగా రెగ్యులర్గా అప్డేట్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి.